నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
కొంచెం వెనక రండి మహిళలు కూడా రావచ్చమ్మా. ఎటు కాదు. అకుంఠ దీక్షతో పనిచేసిన యోధుడు, సామాజిక న్యాయాన్ని అమలు చేసినటువంటి ఈ రాష్ట్రంలో మహానుభావులు కలగన్న సామాజిక న్యాయాన్ని అన్ని కులాలకి, మతాలకి, ప్రాంతాలకి, వర్గాలకి న్యాయం చేస్తూ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి పరిపాలన మన కళ్ళ ముందు కనపడతా ఉంది. ఒక ఏడు నెలల క్రితం ఈ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చినటువంటి కూటమి ప్రభుత్వం చేసినటువంటి పరిపాలన కూడా మన కళ్ళ ముందు కనపడతా ఉంది. ఈ రెండింటిని ఈరోజు బేరీజ్ చేసుకొని రాష్ట్ర స్థాయిలో కాకుండా, జాతీయ స్థాయిలో కాకుండా అంతర్జాతీయంగా కూడా ఒక చర్చ జరుగుతూ ఉంది. నిన్నగాక మొన్న స్వీడన్లో పరిపాలన వికేంద్రీకరణ మీద అంతర్జాతీయ సెమినార్ జరిగితే మన రాష్ట్రానికి సంబంధించినటువంటి పరిపాలన వికేంద్రీకరణ పేరుతోటి ఈ రాష్ట్రంలో ప్రధానంగా జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చినాక గ్రామీణ ప్రాంతాల నుంచి పట్టణాల్లో ఉన్నటువంటి ప్రతి వార్డుకి ఎలా సంక్షేమాన్ని పంపించారు, ఎలా పరిపాలనని ముందుకు తీసుకొచ్చారు, అది వాలంటీర్ల పేరుతో కావచ్చు, సచివాలయం సిబ్బంది పేరుతో కావచ్చు, ప్రతి సంక్షేమాన్ని ఇంటికి ఎలా తీసుకుపోయారనేది ఆ చర్చలో అక్కడ ఒక పత్రాన్ని సమర్పించడం జరిగింది. ఇంతకన్నా జగన్మోహన్ రెడ్డి గారి గురించి మనం చెప్పుకోవాల్సిన అవసరం లేదు, ఆయన పరిపాలన గురించి మనం చెప్పుకోవాల్సిన అవసరం కూడా లేదు. ఈరోజు మనం చేస్తున్నటువంటి అత్యంత ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పేదలు, మహిళలు, ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనార్టీలు ఎవరై ఎవరైతే ఈ వర్గాలు ఉన్నాయో ఈ వర్గాల కోసం రాజ్యాంగంలో ఏ హక్కులైతే పొందుపరిచి ఉన్నాయో ఆ హక్కుల్ని అమలు చేయటంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ సామాజిక విప్లవ ఉద్యమ పితామహ మహాత్మా పూలే కలిగినటువంటి రాజ్యాన్ని స్థాపించడంలో జగన్మోహన్ రెడ్డి గారికి జగన్మోహన్ రెడ్డి గారే సాటి. ఈరోజు మనం చూస్తా ఉన్నాం, ఈ దేశంలో ఉన్నటువంటి అనేక మంది రాజకీయ నాయకులు, అనేక రాజకీయ పార్టీలు ఎంతో మంది డెబ్బై ఐదు సంవత్సరాల్లో వచ్చారు, పోయారు. కానీ పేద ప్రజల కోసం ఈ దేశంలో ఉన్నటువంటి అణగారిన అట్టడుగు వర్గాల కోసం పనిచేశారని ఒక ముద్ర వేసుకున్న నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు మనం ఏ వర్గాలను తీసుకున్నా వాళ్ళ సంక్షేమం కోసం, అలాగే రాష్ట్ర అభివృద్ధి కోసం, అలాగే భవిష్యత్తు తరాల్ని దృష్టిలో పెట్టుకొని వాళ్ళకి కావాల్సినటువంటి విద్య కానీ, వైద్యం కానీ, మౌలిక వసతులు కానీ దీర్ఘదృష్టితోటి దర్శించినటువంటి మహానుభావుడు జగన్మోహన్ రెడ్డి. ఈరోజు మీకు తెలుసు, రాష్ట్రంలో ఉన్నటువంటి అనేక పోర్టులు కానీ, హార్బర్లు కానీ, లేకపోతే పారిశ్రామిక విధానంలో వచ్చినటువంటి అనేక ఈజీ డూయింగ్ కార్యక్రమంలో కానీ జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి నిర్ణయాల్ని, పాలసీల్ని ఈరోజు పెట్టుబడిదారులు సైతం అంగీకరిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మీకు తెలుసు, ఈ రాష్ట్రంలో ఈ ఏడు నెలల్లో జరిగినటువంటి అరాచక పాలన కానీ, లేకపోతే సోషల్ మీడియా కార్యకర్తల్ని, జర్నలిస్టుల్ని, లేకపోతే ప్రభుత్వాన్ని ప్రశ్నించినటువంటి వాళ్ళని ఏ విధంగా ఇబ్బందులు పెట్టారో మీకు తెలుసు. మనం అందరం స్పష్టంగా చూస్తూ ఉన్నాం. ఇంత తక్కువ కాలంలో ఇంత వ్యతిరేకత తీసుకొచ్చినటువంటి ప్రభుత్వం ఏది లేదంటే ఇది తప్ప రెండోది లేదు. లేస్తే డైవర్ట్ పాలిటిక్స్ చేయటం, నెలకొకటి ముందుకు తీసుకురావటం, ఆ నెల అయిపోయినాక ముప్పై ఒకటి అయిపోయినాక ఒకటో తారీఖు ఎట్లా వస్తుందో మరొక అంశాన్ని ముందుకు తీసుకురావటం. ఈ అంశాలన్నీ మీకు తెలుసు. ఏడెనిమిది అంశాలు ఈ ఏడు నెలల్లో వాళ్ళు తీసుకొచ్చినాయి. అవన్నీ మళ్ళీ మళ్ళీ మనం రిపోర్ట్ చేసుకొని చెప్పుకోవాల్సిన అవసరం లేదు. కానీ ఈరోజు సంక్షేమానికి, అభివృద్ధికి, లేకపోతే రాష్ట్రంలో ఉన్నటువంటి బళ్ళు కానీ, హాస్పిటల్ కానీ, గుళ్ళు కానీ ఇవన్నీ ఏ విధంగా అభివృద్ధి చెందాయంటే దానికి జగన్మోహన్ రెడ్డి దీర్ఘదృష్టితోటి దర్శించి సందర్శించినటువంటి భవిష్యత్తు ఉద్దేశంతో ఇవన్నీ అభివృద్ధి చెందాయి. ఒకప్పుడు మనకు తెలుసు, ప్రైవేటు పాఠశాలలో చదువు రాని టీచర్ని, అంటే చదువు రాని వాళ్ళే కాదు, క్వాలిఫై కానీ క్వాలిఫై కాని వాళ్ళని పెట్టి వాళ్ళు రుద్ది రుద్ది వాళ్ళకి ర్యాంకులు తెచ్చి ఇక్కడ ఉన్నటువంటి ప్రజల డబ్బుల్ని, పేద ప్రజల డబ్బులు ముక్కుపిండి వసూలు చేసేవాళ్ళు ఫీజులు. కానీ జగన్మోహన్ రెడ్డి వచ్చినాక ఫీజు రియంబర్స్మెంట్తో పాటు విద్యా వసతి, అలాగే హాస్టల్ దీవెన, జగనన్న గోరుముద్ద, వాళ్ళందరితో పాటు ముఖ్యమైనటువంటి క్వాలిఫైడ్ టీచర్ని నియమించడం, అలాగే ముఖ్యమైనటువంటి పాఠశాలని బాగు చేయించడం, ఇది ఎవరు ఊహించరు. అసలు ఎవరికి వాళ్ళకి ఇంతవరకు ఆలోచనే లేదు. ఆ S C, S T, B C, minority, ముస్లిం పిల్లలే కదా దాంట్లో చదివేదని చెప్పి ఆ పాఠశాలని బాగు చేయాలని చెప్పి ఎవరు ఊహించరు. అయితే ఈరోజు మనం ఒక్కసారి నిన్న జరిగినటువంటి ఒక అంతర్జాతీయ సదస్సులో మళ్ళీ మొదటి ర్యాంకు ఈరోజు పాఠశాలలో జగన్మోహన్ రెడ్డి పరిపాలన జరిగినప్పుడు అద్భుతంగా బాగుపడ్డాయని చెప్పి ఒక ఒక రిపోర్ట్ వచ్చింది. మీకు ఒక చిన్న విషయం చెప్పి నేను ముగిస్తాను. ఇదివరకు యూనిఫామ్ అంటే పెద్దోడైనా, లావోడైనా, చిన్నోడైనా, సన్నోడైనా, ఎర్రోడైనా, నల్లోడైనా ఒకే రకంగా ఉండేది. వాడికి ఒక బెల్ట్, ఒక షూ, ఒక గుడ్లు ఇచ్చి కుట్టించుకుంటానేవాళ్ళు. ఒక్కొక్కడికి సరిపోయేది, ఒక్కొక్కడికి శాంతం, ఒక్కొక్కడికి బూట్లు చాలు, కాళ్ళు కరుస్తూ ఉండేది. కానీ జగన్మోహన్ రెడ్డి వచ్చినాక ప్రతి పిల్లోడిని వాడు ఒంటి రీతిగా వాడి కాలు సైజు తీసుకొని వాడికి బూట్లు కుట్టించాడు. వాడికి ఒక్కొక్కరు లావుగా పెద్దగా ఉన్నోడికి వాడికి మీటర్లు ఎక్కువ చేసి వాళ్ళకి యూనిఫామ్ అందించారు. ఇది చాలా చిన్న విషయంగా మనకు కనపడుతుంది, కానీ చాలా ముఖ్యమైనటువంటి మార్పు ఆ పిల్లవాడికి కావాల్సినటువంటి వసతులను అందించడం.
ముందుకెళ్ళదు కాకు, కొద్దిగా వెనక్కి.
హలో, ఇక్కడ కేక్ తినే వాళ్ళందరూ అటు కుర్చీల్లో కూర్చోండి, మిగతా వాళ్ళు వస్తారు. దయచేసి అందరికీ ప్లేట్లలో పెట్టి కేకు అందజేయడం జరుగుతుంది. దయచేసి అందరూ కూర్చోండి. Yeah yeah yeah.
Software రంగంలో ఉన్నారో వాళ్ళతో పాటు ఈ కింద వర్గాలు కూడా ఉండాలని చెప్పి వాళ్ళందరి కోసం వసతులు కల్పించినటువంటి మహానుభావుడు జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన పుట్టినరోజుని ఈరోజు మన కందుకూరు పార్టీ కార్యాలయంలో పెద్దలు, గౌరవనీయులు, మాజీ శాసనసభ్యులు, ఈ పార్టీ ఇన్ఛార్జిగా వ్యవహరిస్తున్నటువంటి
చూసారుగా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.